అన్ని వర్గాల ప్రజలు ఈ కాంగ్రెస్ పరిపాలనతోటి విసిగెత్తిపోతా ఉన్నారు. తిరోగమనం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మూడు సంవత్సరాలు రిటైర్మెంట్ ఏజ్ పెంచితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇయ్యలేని చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ మూడు సంవత్సరాలు పెంచుతా ఉంది. ఒకవైపు గ్రాడ్యుయేట్స్ చదివి ఉద్యోగాలు లేక తల్లిదండ్రులకు భారమై అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే వీరు ఆరు గ్యారంటీల పేరు మీద ప్రజలతోటి ఈ ఒక్క గ్యారంటీ కూడా అమలు పరచక ఈరోజు మళ్ళీ కొత్త కంతు తీసుకొస్తారు. మొన్న మనం చూసినాం, మా గ్యారంటీ అమల్లో నాలుగు రేపే మీ ఖాతాలో పడతాయి, రేపే రేషన్ కార్డు వస్తుంది, రేపే ఇందిరమ్మ ఇల్లు మీ అకౌంట్లో పడతాయి ఐదు లక్షల రూపాయలు అని చెప్పి ఏ ఒక్కరికన్నా నచ్చిందా నేను అడుగుతా ఉన్నా. ఇంకొక వైపు భారతీయ జనతా పార్టీ ఒక కమిటెడ్ పార్టీ, మాట ఇస్తే నిలబడితే పార్టీ, అన్ని వర్గాల ప్రజలతో కలుపుకునే పార్టీ. ఈరోజు దేశవ్యాప్తంగా ఎక్కడ ఎన్నికలు జరిగినా గానీ భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తా ఉంది. కారణం భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన పనిచేసే పార్టీ, ప్రజల కోసం పనిచేసే పార్టీ, అన్ని వర్గాల ప్రజలకు పనిచేసే పార్టీ. కనుక మేధావులకు, టీచర్లకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ సమస్యలు తీరాలన్నా భవిష్యత్తులో మీ ఫ్యామిలీ కానీ ఇతర ఏదైనా కానీ ఈరోజు సంక్షేమ పథకాలు కానీ ఎడ్యుకేషన్ రంగంలో కూడా అభివృద్ధి చెందాలన్నా కానీ భారతీయ జనతా పార్టీ దానికి రాబోయే రోజులలో తప్పకుండా అధికారంలోకి వస్తుంది. కనుక మీరందరూ కూడా దయచేసి మేము చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం. ఇక్కడ ఎడ్యుకేటెడ్ క్యాండిడేట్ అంజిరెడ్డి గారికి మరియు టీచర్స్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ కొమరయ్య గారికి గెలిపించవలసిందిగా మేము ప్రార్థిస్తా ఉన్నాం.